సోమవారం అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో విద్యార్థులతో ఏపీ మోడల్ స్కూల్ రహదారి నీటి గుంతలో పిచ్చి మొక్కలు నాటుతూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మల్లికార్జున, మండల మహిళా కన్వీనర్ రేఖా సంగీత మాట్లాడుతూ కోసిగి మండల కేంద్రం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ కు వివిధ గ్రామాల నుండి ప్రతిరోజు వేల సంఖ్యలో విద్యార్థులు విద్యను అభ్యసించడానికి వస్తున్నారు. పాఠశాల ఏర్పడిన నాటి నుండి నేటి వరకు పాఠశాల వరకు రోడ్డు లేకపోవడంతో గుంతలు పడ్డ మట్టి రోడ్డుపై నిత్యం నరకయాతన విద్యార్థులు పడుతున్న ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకోకపోవడం దారుణమన్నారు. పెద్ద పెద్ద సభలలో నేటి విద్యార్థులే రేపటి దేశ పౌరులు అని చెప్తుంటారు, కానీ పాఠశాలకు వచ్చి విద్య బోధించే ఉపాధ్యాయులు సైతం రాకపోకలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మనదే కాకుండా కొంతమంది ఉపాధ్యాయులు కూడా ఈ రోడ్డుపై పడి నడుముడు, కాళ్ళు, చేతులు విరిగిన హాస్పిటల్లో వైద్య చికిత్స చేయించుకున్నారు అని, అయినా కూడా అధికారులకు పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మా పెద్ద బడి రోడ్ బాగా
తీసి ఫోటో తీరు.
వీడియో తీ, అట్లా ఫోటో తీ.
ఒక ఇరవై సెకండ్లే నా.
దగ్గర రా తమ్ముడు. అటు తీసావు కదా, ఇప్పుడు కూడా దిగి మళ్ళీ.
పేరు వీరేక. నేను ఏపీ మోడల్స్ జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. ఈ రోడ్లో చాలా మంది టీచర్స్ అండ్ పేరెంట్స్ కూడా ప్రయాణిస్తూ ఉంటారు. అందులో మేము కూడా స్కూల్కి, కాలేజీలకు వెళ్ళేటప్పుడు చాలా మందికి చాలా ప్రమాదాలు జరిగాయి. మాకే కాకుండా మాకు చదువు చెప్పే టీచర్లకు కూడా చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. వాళ్ళు రాకపోతే వాళ్ళు రాకపోవడం వల్ల మాకు క్లాసెస్ కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అందుకని దీన్ని అధికారులు దృష్టిలో పెట్టుకొని మాకు మంచి రోడ్డును కలిగిస్తారని కోరుకుంటున్నాము. Thanks.
ఈరోజు AISF ఆధ్వర్యంలో ఏపీ మోడల్ జరుగుతుంది. ఈ ఏపీ మోడల్ స్కూల్లో మరి మెయిన్ రోడ్డు అధిక గుంతలతో, వర్షం వచ్చిన రోజు అధిక గుంతలతో నీటి ప్రవాహంతో మరి చెరువులాగా ఈ రోడ్డు తలపిస్తుంది. అందులో భాగంగానే తక్షణం అధికారులు స్పందించాలా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ని సీసీ రోడ్డుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు పైన అనేక సార్లు ఆటోలు కానీ విద్యార్థులు కానీ కాళ్ళు నడకను వచ్చినప్పుడు బురదలో పడి ఇబ్బందులు పడడం జరిగింది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డును సీసీ రోడ్డుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి AISF గా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, AISF జిల్లా ఉపాధ్యక్షుడు.